హాయ్ అండి. ఇంకా ఇదైతే కోటి సోమవారం రోజు సాయంత్రం పూట అండి, సంధ్యా సమయంలో ఇంకా కడపలన్నీ చక్కగా అలికి ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. తులసి కోటలో కూడా ఇంకా దాత్రి దేవి అంటే ఉసిరి చెట్టు అండి, దాత్రి దేవి అని పిలుస్తారు ఉసిరి చెట్టును. ఇంకా ఉసిరి కొమ్మను కూడా తీసుకొచ్చి ఈ కోటి సోమవారం రోజే పెట్టుకున్నానండి. ఈ రోజైతే చాలా మంచిది అని చెప్పారు కదండి. ఈ దాత్రి దేవిని అయితే తీసుకొచ్చి తులసి కోటలో పెట్టుకున్నానండి. కార్తీక మాసంలో ఇంకా ఉసిరి చెట్టు కింద దీపారాధన చాలా మంచిది అని చెప్తారు కదండి. ఇంకా అందుకోసం అయితే నేనైతే సంధ్యా సమయం పడకముందే తెచ్చి తులసి కోటలో నాటుకున్నాను. ఇంకా గోధుమ పిండిలో బెల్లం వేసి ఇంకా పిండి ప్రమిదలు అయితే చేస్తున్నానండి. ఇంకా పిండి ప్రమిదలు అంటే శివకేశవులకి చాలా ఇష్టం కదండి. గోవింద నామాలు పెట్టి ఇంకా చక్కగా ముట్టిద్దాము అనే ఉద్దేశంతో కొంచెం చక్కెర బెల్లం కలిపి అయితే చపాతీ పిండి మాదిరిగా కలుపుకుంటున్నానండి గోధుమ పిండిని అయితే. ఇంకా గోధుమ పిండితో చేసే దీపాల వల్ల గ్రహచార దోషాలు కూడా పోతాయని చెప్తారండి. ఇంకా ఈ పిండి ప్రమిదలు వెలిగించిన తర్వాత మరుసటి రోజు ఇంకా ఆవులకి కానీ చీమలకు కానీ, ఆవులు లేని వాళ్ళు చీమలకి చెట్లలో వేసినా కానీ ఇంకా చీమలు కూడా తింటాయి కదండి. ఏవి తిన్నా వాటికి ఆహారంగా మారి ఇంకా మనకి వాటికి ఆహారం పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుందని చెప్తారండి. ఇంకా చపాతీ పిండి మాదిరిగా అయితే ఇలా గట్టిగా కలుపుకొని ముద్ద అయితే చేసి పెట్టుకున్నానండి. ఇంకా చక్కగా ఇప్పుడైతే ప్రమిదలు చేసుకుంటున్నానండి. ఇంకా శివకేశవ నామం కూడా పెట్టచ్చండి. 3 గీతలు వేసి కుంకుమ బొట్టు పెడితే శివదీపం అవుతుందండి. ఇంకా నేనైతే ఈరోజు గోవింద నామాలే పెడదామని అనుకుంటున్నానండి. ఇంకా శనివారం కావడంతో కోటి సోమవారం శనివారం వచ్చింది కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడదాము అని అయితే ఇంకా శివకేశవ ప్రీత్యర్థం అని అంటారండి. ఇంకా మనం ఈ కార్తీక మాసంలో ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా హరిహరులకు ఇద్దరికీ చెందుతుందని చెప్తారండి. ఇంకా పొద్దటి సూర్యోదయానికి ముందు చేసే పూజ విష్ణువుకు చెందుతుందని, సూర్యోదయం తర్వాత చేసే పూజ శివుడికి చెందుతుందని, సంధ్యా సమయంలో చేసే పూజ లక్ష్మీదేవికి చెందుతుందని చెప్తారండి. ఇంకా దీపంలో లక్ష్మీదేవి కొలువుండి ఇంకా అన్ని వేళల్లో నేను కాపాడుతాను అని అంటుందటండి. ఇంకా ఇలా చెప్తారండి పెద్దలైతే. ఇంకా హరిహరులకు ఇష్టమైన మాసం అండి ఇదైతే. ఏ పూజ చేసినా అన్ని మాసాల్లోకెల్లా మాసేనాం మాసేన కార్తీక మాసం అని చెప్తారండి. ఈ కార్తీక మాసంలో చేసే పూజలు వ్రతాలు ఏవైనా కానీ రెట్టింపు ఫలితాలు ఇస్తాయి అని చెప్తారండి. ఇంకా నేనైతే ఈ కార్తీక మాసం కార్తీక వత్తులు పంచపర్వాల్లో కూడా ముట్టించుకోవచ్చండి. ఇంకా ఏ రోజు వీలైతే ఆ రోజు ముట్టించుకోవచ్చు. 365 వత్తులు వేసి ముట్టించుకుంటే సంవత్సరం అంతా పూజ చేసినా చేయకపోయినా అంతటి ఫలితం వస్తుంది అంటారండి. ఈ కార్తీక మాసంలో ఆ 365 వత్తులు ముట్టివ్వడం వల్ల. చూసారా అండి, మనం సంవత్సరం అంతా పూజ చేయలేకపోయామే అని బాధపడాల్సిన అవసరమే లేదండి. ఇంకా నేనైతే గంధంలో రోజ్ వాటర్ అయితే కలుపుతున్నానండి. సుగంధ ద్రవ్యాలతో ఇంకా జవ్వాదు, పచ్చకర్పూరం లాంటివి అన్నీ వేసి రోజ్ వాటర్ కూడా వేసి అయితే గోవింద నామాలు అయితే పెడుతున్నానండి. ఇలా పెట్టాలండి పిండి ప్రమిదలకు గోవింద నామాలు. ఇంకా సువాసనలు వెదజల్లుతూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువు ఉంటుంది అని చెప్తారు కదండి. అందుకే అండి మనం పచ్చకర్పూరము, జవ్వాదు ఇలాంటి సుగంధ ద్రవ్యాలన్నీ వాడేది ఇంకా లక్ష్మీదేవి కొలువు ఉండడానికేనండి. ఇంకా వాసన గుబాళిస్తూ ఉంటే లక్ష్మీదేవి అక్కడి నుంచి కదలనే కదలదు అని చెప్తారండి. ఇంకా పువ్వులు అన్నీ నీట్గా శుభ్రంగా ఉన్న ఇంట్లో నేను ఉంటాను అని ప్రతి కథలో చెప్తుందండి లక్ష్మీదేవి అయితే. గోవిందనామాలన్నిటికీ ఇంకా చందనం అయితే పెడుతున్నానండి. గంధంతో చక్కగా గోవిందనామాలు పెడుతూ ఇంకా కుంకుమతో నామం అయితే పెడుతున్నానండి. గోవింద గోవింద అని స్మరించినా కానీ అన్ని పాపాలు పోతాయి అంటారు కదండి. ఇంకా ఈ గోవింద నామాల దీపాలు ముట్టిస్తే కూడా చాలా మంచిదని చెప్తారండి. ఇంకా పంచపర్వాలు అంటే దశమి రోజు నుండి స్టార్ట్ అయ్యి దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి అండి. ఈ 5 రోజులను పంచపర్వాలు అని చెప్తారండి. కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే 5 రోజులండి పంచపర్వాలు అంటే. ఇలా ఉన్నాయండి గోవింద నామాల దీపాలు చేసిన తర్వాత అయితే చాలా బాగున్నాయి కదండి. ఇంకా నేనైతే వాటిని చూస్తూనే ఉండిపోయానండి. చక్కగా అలంకరించుకుంటూ ఇంకా సంధ్యా సమయంలో ఇంకా పూజ అయితే చేయడానికని అన్నీ సర్దుకుంటున్నానండి. ఇంకా గోవిందనామాలు దీపాలు కూడా వెలిగించాను. చూడండి దీపాల కాంతులలో ఎంత చక్కగా కనబడుతున్నాయో. ఇంకా పూజా మందిరం వద్ద నుండి అయితే నాకైతే కదలాలని అనిపించట్లేదండి. ఇంకా 5 దీపాలు పెట్టి మంగళహారతి నీరాజనం కూడా ఇచ్చానండి స్వామివారికి అయితే. దీప ధూప నైవేద్యాలు అన్నీ పెట్టి స్వామివారికి చూపించి ఇంకా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని వేడుకున్నానండి.
ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా శ్రీకృష్ణునికి వెన్నంటే ఇష్టమని ఇంకా వెన్న దొంగకైతే వెన్న కూడా పెట్టానండి. ఇంకా గోవిందనామ దీపాల దగ్గర వెంకటేశ్వర స్వామికి వెన్న అయితే సమర్పించానండి. ఇంకా వెన్న అంటే చాలా ఇష్టం అని చెప్తారు కదండి చిన్ని కన్నయ్యకు, ఇంకా చిన్ని కృష్ణునికి అయితే. ఇంకా సాయం సంధ్యా సమయంలో ఇంకా సంధ్యా దీపాల వెలుతురులో అయితే ఇలా ఉన్నారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి. ఇంకా చక్కగా గోవింద నామ దీపాలతో మంగళహారతి అయితే ఇచ్చానండి. ఇంకా రెండు దేవుని మందిరంలో ఉంచాను, రెండు తులసి కోట దగ్గర ఒకటి పెట్టాను. ఇంకా ఎంట్రన్స్ ద్వారం దగ్గర, మెయిన్ ఎంట్రన్స్ ద్వారం దగ్గర ఈ రెండు పెట్టానండి వెండి ప్రమిదలు అయితే. ఇంకా కోటి సోమవారం కాబట్టి ఇంకా ఈరోజు ఏ పూజలు చేసినా విశేషమైన ఫలితాలు ఉన్నాయని చెప్పారు కదండి. అందుకే 365 వత్తులు కూడా ఈరోజే వెలిగిద్దాము అన్న ఉద్దేశంతో ఇంకా పొద్దున్నే మీకు ఇదివరకే పెట్టిన వీడియోలో అయితే వత్తుల కట్టలు అయితే హారతి కర్పూరం, పచ్చకర్పూరం, జవ్వాదు, నూనె, నెయ్యి అన్నీ వేసుకొని నానబెట్టి అయితే ఉంచాను కదండి. అలా నానబెట్టడం వల్ల చక్కగా వెలుగుతాయండి. చూసారా అండి, ఇంకా వత్తుల కట్టలు ఎంత చక్కగా నానాయో. ఇవే అండి 365 వత్తులండి. మనం సంవత్సరం అంతా చేసిన ఫలితం వస్తుందటండి ఇవి వెలిగించి దీపారాధన చేయడం వల్ల. ఇంకా వాటిలో మామూలు కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ పైన పెట్టి వెలిగించాలండి. ఇంకా పిండి ప్రమిదలు అయితే మెయిన్ ఎంట్రన్స్ ద్వారం దగ్గర పెట్టాను అని చెప్పాను కదండి. చక్కగా దీపాలకి పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసి పువ్వులతో చక్కగా పూజ చేసుకున్నానండి. ఇంకా తులసి కోట దగ్గరికి కూడా వచ్చి ఇంకా ఈ వత్తుల అయితే ముట్టిస్తున్నాం, వెలిగిస్తున్నామండి. ఇప్పుడైతే ఇంకా 365 వత్తులండి. ఇంకా ఇవైతే ఇంకా చక్కగా అగరబత్తితో నేను మా వారు ఇద్దరము కలిసి వెలిగిస్తున్నామండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి ఈ కోటి సోమవారం రోజునే నేను ఈ వత్తులు వెలిగించుకుంటున్నందుకైతే. ఇంకా ఈ పంచపర్వాల్లో ఎప్పుడు వెలిగించినా పర్వాలేదు అని చెప్తారండి. కార్తీక మాసం మొత్తంలో ఏ టెంపుల్కి వెళ్ళినా ఇంకా గోదావరి తీర ప్రాంతంలోకి వెలిగిస్తే మాత్రం రెట్టింపు ఫలితాలు వస్తాయి అని చెప్తారండి. ఇంకా ఇంట్లో తులసికోట దగ్గర చేసుకున్నా ఏం కాదు, ఏదైనా మందిరం వద్దకు వెళ్ళి అక్కడ కూడా చేసుకున్నా ఏమీ కాదండి. ఇంకా హరిహరులకు ఇష్టమైన దీపాలండి ఇవైతే. ఇంకా నేనైతే తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టుకొని చక్కగా తులసి కోట దగ్గరే వెలిగించుకున్నానండి.
ఇంకా చక్కగా ఇక్కడ కూడా గంట వాయిద్యం చేయించి చక్కగా అయ్యవార్లకి అమ్మవార్లకి అయితే సమర్పించానండి కార్తీక దీపాలైతే. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉండాలని వేడుకున్నానండి. ఇంకా నాతో పాటుగా మీ అందరికీ కూడా అమ్మవార్ల ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చూసారా అండి, తులసి కోటలో ఉసిరి కొమ్మనైతే చక్కగా వెలుగుతున్నాయండి. ఇంకా మన జీవితంలో వచ్చే కష్టాలన్నీ ఆ అగ్గిలో పడిన దూది పింజలాగా మాడి మషైపోవాలని అయితే వేడుకున్నానండి. ఇంకా మీ తరపున కూడా, మీ అందరి తరపున కూడా నేనే వేడుకున్నానండి ఆ భగవంతుని అయితే. ఆ దీపాల వెలుగుల్లో అక్కడి నుంచి కదలాలనిపించట్లేదండి అస్సలకే. అలాగే చూస్తూ అక్కడే ఉండిపోయానండి. ఇంకా నామస్మరణ కూడా చేసుకున్నానండి. ఆ రోజే కార్తవీర్యార్జున జయంతి కూడా కావడంతో తులసికోట వద్దే కూర్చొని ఇంకా అన్ని నామాలతో చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఓం కార్తవీర్యార్జునాయ నమః అని కూడా చదువుకున్నానండి. ఇంకా ఎన్నిసార్లు చదువుకున్నానో లెక్క కూడా పెట్టుకోకుండా అలా స్మరించుతూనే ఉండిపోయానండి. ఇంకా వాటితో పాటు అన్ని నామాలు స్మరించానండి. చూసారండి, ఇంకా పిండి ప్రమిదలు ఇలా దేవుని మందిరంలో 2 ఉంచాను అని చెప్పాను కదండి. ఇంకా తులసికోట వద్ద నుంచి ఇంకా లోపలికైతే వచ్చి ఇంకా సమయం చాలా అవడంతో డిన్నర్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా నేనైతే చపాతీలు అయితే తింటున్నాను. ఇంకా చక్కగా బచ్చల కూర పప్పు వేసాను కదండి, బెండకాయ పులుసు బచ్చల కూర పప్పు పొద్దున తిన్నప్పటి వీడియో కూడా మీకు పెట్టాను కదా. ఇంకా వాటితోనే ఇంకా నేనైతే నైట్ డిన్నర్లోకి చపాతీలు అయితే తింటున్నానండి. ఇంకా మరి మీ అందరూ కూడా తినేసారనుకుంటా అండి ఇప్పటికే. ఇంకా హరిహరుల కటాక్షం అయితే మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా దేవుని మందిరం వైపే చూస్తూ తింటున్నానండి, ఎందుకంటే కనులు ఆ వైపే తిరుగుతున్నాయండి. ఇంకా చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇంకా డిన్నర్ అయిన తర్వాత బయటకు వచ్చి చూసానండి, ఇలా చక్కగా వెలిగిపోయాయండి వత్తుల కట్టలు మొత్తం. ఇంకా మన కష్టాలన్నీ అందులో పడి ఇంకా కాలిపోయి చక్కగా మన జీవితాలు అయితే ఏ సమస్యలు లేకుండా ఉండాలని కోరుకున్నానండి. ఇంకా ఇదైతే మరుసటి రోజండి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు గాజులు వేస్తారు అని చెప్పాను కదండి. ఆ రోజు ఇంకా చక్కగా పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకొని ఇంకా ఇలా పూజ కూడా చేసుకొని అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళానండి. ఇంకా ఆ వీడియోస్ కూడా పెట్టాను కదండి. ఇంకా చూడని వారు ఏమైనా ఉంటే చూడండి. ఇంకా ఆ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, చాలా చక్కగా ఎంజాయ్ చేశాము. ఇంకా ఇదండి, ఇంకా ఎలా ఉందండి.
చాలా బాగుంది కదండి. ఇంకా తులసి కోట వద్ద కూడా ఇలా దీపం వెలిగించి ఇంకా పువ్వులతో అలా చక్కగా అలంకరించానండి. ఇంకా ఉసిరి కొమ్మని చూసారా అండి, ఎంత చక్కగా ఉందో. ఇంకా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే కూడా చాలా మంచిది అని చెప్తారండి. ఇదే ఇంతే అండి, ఈ రోజుకైతే ఉంటానండి. మరి మళ్ళీ కలుద్దాం.